ఇక Hyderabad లో జలమండలి నిర్లక్ష్యానికి వృద్ధుడు బలయ్యాడు. ఫిల్మ్ నగర్లో డ్రైనేజీ పైప్ లైన్ కోసం గొయ్యి తీసిన కాంట్రాక్టర్ అధికారులు రక్షణ చర్యలు మర్చిపోయారు. చుట్టూ బారికేడ్లు, కంచెను ఏర్పాటు చేయలేదు. కనీసం హెచ్చరిక బోర్డులు కూడా పెట్టలేదు. దాంతో గమనించకుండా వెళ్లిన వృద్ధుడు గుంతలో పడి ప్రాణాలు కోల్పోయాడు. మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కాంట్రాక్టర్ జలమండలి అధికారులపై కేసు నమోదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధిక ఘటనా స్థలి నుంచి అందిస్తారు.
జలమండలి అధికారులు సిబ్బందుల నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం బలైపోయింది. ఆదివారం రోజు ప్రశాంతంగా రంజాన్ మాసంలో నమాజ్ చేసుకుని ఇంటికి వెళ్తున్న ఒక వృద్ధుడు 78 సంవత్సరాల గులాం మహమ్మద్ అనే వ్యక్తి ఈ రోడ్డు పైన ఏదైతే జలమండలి వాళ్ళు తవ్విన ఈ గుంత ఏదైతే చాలా లోతుగా ఉంది, ఈ గుంతలో జారి పడిపోయి స్కూటర్ మీద వెళ్తున్న మనిషి కనీసం రక్షణ వలయం కూడా సైడ్ ఏమీ లేకుండా, ఫెన్సింగ్ లేకుండా అలా అర్ధాంతరంగా ఇది తవ్వకం మొదలుపెట్టి దాదాపుగా 15-20 రోజుల పైన అయిందని చెప్తున్నారు ఇక్కడ స్థానికులు. అక్కడి నుంచి స్లిప్ అయిపోయి రక్షణ వలయం ఏమీ లేకపోవటం వల్ల స్లిప్ అయిపోయి తను ఇందులో పడిపోయిన పరిస్థితి. అక్కడున్న బ్యారికేడ్ చాలా నామమాత్రంగా 2-3 బ్యారికేడ్లు అయితే అక్కడ పెట్టారు, పెట్టి తాళ్లు కట్టిన పరిస్థితి. ఆ సమయంలో తను స్కూటర్ పైన వెళ్తున్న మనిషి పూర్తిగా సగం రోడ్డుకి పైగా ట్రాఫిక్ ఉండటంతో అటువైపుగా వెళ్తున్న వెహికల్స్ ఎక్కువగా ఉండటంతో స్లిప్ అయిపోయి ఆ వృద్ధుడు ఇందులో పడిపోవడంతో స్పాట్ డెడ్ అయిన పరిస్థితి. సో జలమండలి నిర్లక్ష్యం వల్ల ఈ వృద్ధుడు ఏదైతే చనిపోయాడో దాని తర్వాత అంటే నిన్న సాయంత్రం 4 గంటలకి కంప్లీట్ గా రేకులతో ఉన్న ఫెన్సింగ్ సైడ్ అంతా కూడా కట్టిన పరిస్థితి. సో ఎందుకు అంటే ఇట్లాంటి నిర్లక్ష్యం వల్ల ఇలా ఎన్ని ప్రాణాలు పోవాలి అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇటు స్థానికులు ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇప్పటికే వాళ్ళ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఆ మృతికి కారకులైన జలమండలి అట్లాగే జిహెచ్ఎంసీ అధికారులపైన, సిబ్బంది పైన, ఇక్కడున్న కాంట్రాక్టర్ కావచ్చు, ఇక్కడున్న పని చేసే వాళ్ళు కావచ్చు, చాలా స్లోగా వర్క్స్ జరుగుతున్నాయి. చాలా స్పీడ్గా చేయాల్సిన పనిని కూడా చాలా నెమ్మదిగా చేస్తూ ఒక ప్రాణాన్ని బలి తీసుకున్నారు అని చెప్పేసి ఇక్కడ స్థానికులు అయితే అభిప్రాయపడుతున్నారు. కుటుంబ సభ్యులు చెప్తున్న మేరకు ఆదిత్యనగర్లో, తొలి చౌకీలోని ఆదిత్యనగర్లో ఈ గుంత ఏదైతే తవ్వారో ఆ గుంత కేవలం అధికారులు సిబ్బంది నిర్లక్ష్యం వల్లే స్లిప్ అయి ఇందులో పడిపోయిన పరిస్థితి ఉంది. మనం ఒకసారి విజువల్లో కూడా చూస్తే 78 సంవత్సరాల వృద్ధుడు ఆ బ్యారికేడ్ జరిగిపోయి కింద పడిపోవడం, అతని చెప్పులు కూడా ఇప్పటికీ అందులోనే ఉన్న పరిస్థితి. సో ఒక నిండు ప్రాణాన్ని అయితే అధికారుల నిర్లక్ష్యం బలి తీసుకుందని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికైనా గతంలో కూడా జిహెచ్ఎంసీ పరిధిలో అనేక ఇష్యూస్ ఇట్లాంటివి, నోర్లు తెరుచుకున్న నాలాలు కావచ్చు, లేకపోతే ఫెన్సింగ్ సరిగ్గా లేక పడిపోయిన దుస్థితి కావచ్చు, మనకు గతంలో కూడా ఫైల్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇట్లాంటివి కేవలం అధికారులు సిబ్బంది నిర్లక్ష్యం వల్ల జరగకూడదు అంటే అధికారులు కొంత జాగ్రత్తలు అయితే వహించాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఓవరాల్గా Hyderabad లో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా అధికారులు ఇట్లాంటి పునరావృతం కాకుండా అధికారులు అయితే చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఇక్కడ స్థానికులు అభిప్రాయపడుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ నవీన్తో రాధిక, NTV, Hyderabad.